T V triple nine news కి స్వాగతం. సూర్యాపేట జిల్లా పదమూడవ పంతొమ్మిదవ వార్డు భగత్ సింగ్ నగర్ లో బతుకమ్మ సంబరాలు. మహిళలు రంగురంగులుగా అలంకరించిన బతుకమ్మలను పేర్చి తెలంగాణ సంస్కృతిని దేవతలకు పూజించే గౌరమ్మలను పసుపుతో అలంకరించి బతుకమ్మ చుట్టూ తిరుగుతూ కోలాటాలతో చప్పట్లతో బతుకమ్మ పాటలు పాడుతూ భక్తి శ్రద్ధలతో సంబరాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సుంకరి అరుణ రమేష్ మరియు సింగం సైదులు తదితరులు కలిసి బతుకమ్మ వేడుకల్లో పాల్గొనడం జరిగింది.
ఈరోజు మన సూర్యాపేట నియోజకవర్గం ఎమ్మెల్యే గారు మాజీ మంత్రివర్యులు పుట్లకొండ జగదీశ్వర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సూర్యాపేట పంతొమ్మిదవ వార్డులో బతుకమ్మ పండగ, ఎంగిలి బతుకమ్మ పండుగ మహాజాతరగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మన మా వార్డులో నివసిస్తున్నటువంటి మోతే మండల అధ్యక్షుడు మా అన్నగారు శ్రీశైలం యాదవ్ గారికి ఇక్కడ కార్యక్రమంలో పాల్గొంటూ మా అందరికీ సహకారం అందిస్తుండ్రు. ఆయనకు మా వార్డు తరఫున, మా వార్డు ప్రజల తరఫున నమస్కారాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మా అధ్యక్షులు మధు గాని, పిడమర్తి వెంకన్న గాని, సుంకర్ శంతన్, యాదగిరి అన్న, ఏఎస్ఐ గారు, ఎస్ఎల్ నాయక్ గారు, మా మామగారు సుక్కయ్య, మన శ్రీనివాస్ గారు, కానిస్టేబుల్ గారు, పంతులు టీచర్ గారు, విజయ్ గారు, ఇక్కడున్న వచ్చినటువంటి ప్రతి వాళ్ళకు కూడా ఎంగిలి బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మన వాతావరణం అనుకూలించకపోవడం వల్ల ఇక్కడ కార్యక్రమంలో కొన్ని ఇబ్బందులు ఏర్పడడం జరిగింది. నెక్స్ట్ టైం ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా మేము ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అదేవిధంగా పంతొమ్మిదవ వార్డులో మొత్తం ఐదు ఐదు విగ్రహాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఐదు విగ్రహాలలో ప్రతి దగ్గర ఒక జాతర లెక్క ఒక బతుకమ్మ పండుగ అనేది కేసీఆర్ గారు కానీ చూపించిన విధానంలో ఈ పంతొమ్మిదవ వార్డులో సూర్యాపేట నియోజకవర్గంలో ఒక జాతర టైపు నడుస్తుంది. నిజంగా బతుకమ్మ ఇలా ఉంటుందా అని చెప్పేసి ప్రజలందరూ కూడా తిలకిస్తూ చూస్తున్నారు. కాబట్టి పంతొమ్మిదవ వార్డు ప్రజలందరికీ కూడా మరోసారి బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ మా మోతే మండలం అధ్యక్షులు మన అన్న శ్రీశైలం గారు ఒక రెండు అమూల్యమైన సలహా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
సంతోషం. ఈరోజు ఎంగిలి బతుకమ్మ సందర్భంగా సూర్యాపేట పట్టణంలో పంతొమ్మిదో వార్డు భగత్ సింగ్ నగర్లో మన వార్డు కౌన్సిలర్ గారు అయినటువంటి అరుణ రమేష్ గారు ఎంతో బ్రహ్మాండంగా ఈ వార్డులో ఉన్నటువంటి మొత్తం టోటల్గా ఐదు విగ్రహాలు వారే ఇచ్చి ఎంతో బ్రహ్మాండంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నడిపిస్తున్నందుకు వారికి ముఖ్యంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే సద్దుల బతుకమ్మ రోజు కూడా ఎవరైతే బతుకమ్మలు ఇక్కడ తీసుకొచ్చి అందులో అతి పెద్దగా బతుకమ్మను తీసుకొచ్చిన వారికి కూడా గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది, బహుమానం ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా సంతోషం, ఐదు గంటల నుండి ఆరు ఆరున్నర వరకు కూడా వర్షం వచ్చి ఈ యొక్క వాతావరణం కూడా అనుకూలించి అసలు ఈ బతుకమ్మని చేస్తారా చేయనటువంటి పరిస్థితిలో వాతావరణం అనుకూలిస్తుందా లేదా అనుకున్నాం. కానీ ఇప్పటికిప్పుడు ఈ వార్డులో ఉన్నటువంటి ఐదు బతుకమ్మలను కూడా ఎంతో బ్రహ్మాండంగా చేసుకుంటున్నటువంటి సోదరీమణులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.